Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ కేసు సిట్ అధికారులు వేగవంతంగా విచారణ చేస్తున్నారు. అందులో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. అయితే మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరు అరెస్ట్ అవుతారో అనే చర్చ కూడా రాష్ట్రంలో జరుగుతుంది. అయితే లిక్కర్ స్కామ్ కేసు సీరియస్గా విచారణ జరుగుతున్న ఇలాంటి సమయంలో మాజీ ఎంపీ కేశినేని నాని ఎక్స్ వేదికగా ఒక లేఖ రాశారు. ఆ లేఖ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపుతుంది. ఆయన ప్రధానంగా ఆ లేఖలో పలు ఆరోపణలు చేశారు. అందులో ముఖ్యంగా ఏంటంటే, ప్రస్తుతం ప్రభుత్వం మద్యం కుంభకోణం కేసు నమోదు చేసి విచారణ చేస్తుంది. ఆ కేసుకు సంబంధించి విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని దంపతులను విచారించాలని మాజీ ఎంపీ కేశినేని నాని కోరారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కంపెనీలలో టీడీపీ ఎంపీ చిన్ని దంపతులు భాగస్వాములుగా ఉన్నారు. వారిని విచారిస్తే ఇంకా చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంటుంది అనే విధంగా మాజీ ఎంపీ కేశినేని నాని ఎక్స్ వేదికగా ఒక లేఖ రాశారు. అయితే మద్యం కుంభకోణంలో సిట్ అధికారులు ఎలా విచారణ చేస్తున్నారు, అలాగే కేశినేని నాని ఎక్స్ వేదికగా ఆయన లేఖలో ఏమని రాశారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2019 నుంచి 24 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది. వేలాది కోట్లు చేతులు మారాయని భావించిన కూటమి నాయకులు అధికారంలోకి రాగానే ప్రభుత్వం సిట్ విచారణకు ఆదేశించింది. మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసును సిట్ అధికారులు వేగవంతంగా విచారణ చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యానికి సంబంధించి అన్ని తానై వ్యవహరించిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని A1 నిందితుడిగా నిర్ధారించి కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. అయితే లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుల వివరాలు తెలుసుకోవాలంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని విచారిస్తేనే మరిన్ని నిజాలు బయటకు వస్తాయి. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని సిట్ అధికారులు కోర్టును కోరడంతో వారం రోజులు విచారణ చేయడానికి కోర్టు అనుమతిచ్చింది. ప్రస్తుతం సిట్ అధికారులు A1 నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని A8గా ఉన్న చాణక్యలను విచారిస్తున్నారు. విచారణలో భాగంగా సిట్ అధికారులు ముడుపులు వసూళ్లు వెనుక ప్రధాన సూత్రధారి ఎవరు, ఈ కుట్ర ఎవరు ఆదేశిస్తే చేశారు, ముడుపుల సొమ్ము వైట్ రూపంలోకి ఎలా మార్చారు అనే ప్రశ్నలు వేయగా సమాధానం చెప్పకుండా దాటవేశారనే ప్రచారం జరుగుతుంది. అయితే మద్యం కుంభకోణం కేసు సీరియస్గా విచారణ జరుగుతున్న ఇలాంటి సమయంలో మాజీ ఎంపీ కేశినేని నాని ఎక్స్ వేదికగా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కూటమి ప్రభుత్వం నమోదు చేసిన మద్యం కుంభకోణం కేసులో విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని శివనాథ్, ఆయన భార్య జానకి లక్ష్మిని విచారించాలని మాజీ ఎంపీ కేశినేని నాని కోరారు. లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యాపార సంస్థల్లో కేశినేని చిన్ని దంపతులు భాగస్వాములుగా ఉన్నారని ఎక్స్ వేదికగా కేశినేని నాని లేఖ రాశారు. ఆయన చేసిన పోస్ట్ ఇప్పుడు టీడీపీలో కలకలం రేపుతుంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి చెందిన ప్రైడ్ ఇన్ ప్రాకన్ ఎల్ఎల్పి కంపెనీలో కేశినేని చిన్ని దంపతులు వాటాదారులుగా ఉన్నారని ఆయన తెలిపారు. కంపెనీకి చెందిన పూర్తి చిరునామా ఆయన వెల్లడించారు. కేశినేని ఇంటర్నేషనల్ లిమిటెడ్, కేశినేని ఎంటర్ప్రైజెస్ కంపెనీలు దుబాయ్, అమెరికాలో అక్రమ పెట్టుబడులు పెట్టి భారీ ఎత్తుగా నిధులను అక్రమంగా విదేశాలకు తరలించి మనీ లాండరింగ్కు పాల్పడ్డారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఆయన సహచరుడు దిలీప్ కంపెనీలలో ఎంపీ కేశినేని చిన్ని దంపతులు భాగస్వాములుగా ఉన్నారని మాజీ ఎంపీ కేశినేని శ్రీనివాస్ తెలిపారు. రాజకీయాలకు అతీతంగా వారి దంపతులను విచారిస్తే చాలా విషయాలు బయటపడతాయని ఆయన వెల్లడించారు. లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన అక్రమంగా సంపాదించిన డబ్బులు రియల్ ఎస్టేట్తో పాటు సినిమాలు తీయడానికి పెట్టుబడులు పెట్టాడని సిట్ అధికారులు గుర్తించారు. అంటే ఆయన అక్రమంగా సంపాదించిన సొమ్మును కేశినేని చిన్నితో భాగస్వామిగా ఉన్న కంపెనీలలో పెట్టి ఉంటాడు. కేశినేని చిన్ని దంపతులను విచారిస్తే నిజ నిజాలు బయటపడతాయనేలా కేశినేని నాని రాసిన లేఖలో స్పష్టంగా అర్థమవుతుంది. ఏపీలో లిక్కర్ స్కామ్ కేసు ఒక సంచలనంగా మారింది. దీనికి తోడు మాజీ ఎంపీ కేశినేని నాని రాసిన లేఖపై కూడా ఇప్పుడు రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా మద్యం కుంభకోణం కేసు మరో మలుపు తిరగబోతుందని చెప్పవచ్చు.